హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ అనమాట. సాంబార్ ఇడ్లీలు మనం బయట హోటల్లో సాంబార్ ఇడ్లీ తింటాం కదా, అందులో సాంబార్ చాలా మందికి నచ్చుతుంది. సో హోటల్ స్టైల్ ఆ రుచి, ఆ ఫ్లేవర్ చాలా వచ్చేటట్టు నేను సాంబార్ ఇంట్లో చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేశాను అనమాట. సో మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం వచ్చేసి మైసూర్ దాల్ అంటారు కదండి, ఎర్రపప్పు, అది వచ్చేసి ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నాను అనమాట. తీసుకొని దాన్ని ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అది ఎర్రగా ఉంటుంది కదండి, చూడు ఇలా తెల్లగా కొంచెం తెల్లగా వచ్చేటట్టు వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పప్పు అనేది కొంచెం తెల్లబడాలి. దాన్ని వచ్చేసి మనం వాష్ చేసేసుకోవాలన్నమాట. అందులో చెత్త చెదర ఉంటుంది కదండి. సో బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం. సో మనం పప్పు అనేది ఫ్రై చేసిన తర్వాత వెంటనే కడిగి పక్కన పెట్టుకుంటే కొంచెం నానుతుంది కూడా అనమాట. మనకి పెద్దగా ఎక్కువ టైం నానాల్సిన అవసరం లేదు. మన అందులోకి వచ్చేసి అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే గిన్నెలో వచ్చేసి నేను మెంతులు తీసుకున్నానండి. ఇది వచ్చి సాంబార్ పొడి అనమాట. మీకు అంతకుముందు వీడియోలో కూడా ఈ సాంబార్ పొడి చిన్న చూపించాను. ఇది చాలా బాగుంటుంది. చారుల్లో, వెజ్ కూరల్లో కూడా ఇది వేసుకోవచ్చు అనమాట. దీనికోసం వచ్చేసి నేను ఇది సాంబార్ కోసం మాత్రమే తక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకుంటున్నాను అనమాట. గుప్పుడు ధనియాలు, గుప్పుడు అందులో కొంచెం టీ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చూసారు కదండి కలర్ ఎలా చేంజ్ అయిందో. లాస్ట్లో వచ్చేసి 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను అనమాట. ఇదే టైంలో ఎండు కొబ్బరి కానీ లేదంటే మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు కానీ వేసుకొని కానీ మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఈ సాంబార్కి రెసిపీకి ఇవి సరిపోతాయి అనమాట. సో ఇవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అనమాట. అవి చల్లారుతూ ఉండగానే తర్వాత మనం దంచేసుకోవాలి, లేదంటే గ్రైండ్ చేసేసుకోండి మిక్సీలో. సో ఇంకో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకున్నానండి. కొద్దిగా నూనె అనేది ఎక్స్ట్రా వేసుకోండి. సో ఇందులో వచ్చేసి పోపు దినుసులు తెలుసు కదండి, జీలకర్ర వచ్చేసి జీలకర్ర ఇంకా మినపప్పు, ఆవాలు కూడా యాక్చువల్లీ ఆవాలు లేవన్నమాట, యాడ్ చేయలేదు. ఇంకా శనగపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకున్నానండి, దంచిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇంకా వచ్చేసి మునగాకు అనమాట. మునగాకు చాలా మంచిది, మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. మునగాకు వేసుకున్నానండి ఇప్పుడు వచ్చేసి. కరివేపాకు కూడా వేసుకున్నాను, ఒక రెమ్మ వచ్చేసి తీసుకు వేసుకున్నాను అనమాట. మీకు వచ్చేసి ఇదే ప్లేస్లో కొత్తిమీర కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇది వచ్చేసి తాలింపు పప్పులా ఉంటుందని చూడడానికి, కానీ సాంబార్ మళ్ళీ సపరేట్గా మనం తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఈ తాలింపుతోనే మొత్తం సాంబార్ అనేది రెడీ అవుతుందన్నమాట. మీరు చివరి వరకు ఈ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ సాంబార్ నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా కుదిరింది అనమాట. ఇడ్లీలోకి పర్ఫెక్ట్గా వచ్చింది, నిజంగా హోటల్లో తిన్న సాంబార్లో నాకు అనిపించింది అనమాట. సో నెక్స్ట్ అదంతా తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అంటే ఒకటి, చిన్నవైతే రెండు, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇంకా చిన్న చిట్టు ఉల్లిపాయలు ఉంటాయండి, అవి కూడా ఉంటే అవి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట, బాగానే ఉంటుంది.
సో ఇంకా ఎండుమిర్చి వచ్చేసి ఒక 5-6 వేసుకున్నానండి. ఇది కొంచెం వేగటం కోసం సాల్ట్ చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నానండి, ఉల్లిపాయలు వేగటం కోసం మాత్రమే. మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే వచ్చేసి ప్రాబ్లం ఏమవుతుందంటే పప్పు అనేది ఉడకటానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఉల్లిపాయలు చూడండి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ముల్లంగి, క్యారెట్ ఒకటి ఉన్నాయి అనమాట. దోసకాయ ఉన్న కూడా ఇదే టైంలో వేసుకోవచ్చు. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు కూడా మనకి మరీ అంత ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా చేసుకున్నా సరిపోతుంది. సో అవి వచ్చేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటే సాంబార్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ పప్పు కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదండి, పప్పు మొత్తం వేసేసుకోవాలి ఇందులో. సో ఈ పప్పు కూడా వేసుకొని మధ్య కొంచెం కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మరి అంత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా కలిపెట్టేసుకుంటే సరిపోతుంది పప్పు అంతా వేసేసుకొని. ఇక్కడ వచ్చేసి నేను ఇంగు కూడా ఆల్రెడీ స్టార్టింగ్ యాడ్ చేశానండి, మీకు చెప్పలేదు. సో మీకు వీడియోలో అయితే చూపించాను. సో అది వేయటం వల్ల చాలా ఫ్లేవర్ కూడా చాలా మారుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి కొద్దిగా అటు ఇటు కలిపేసుకోండి. కొద్దిగా కలిపేసుకొని వచ్చేసి ఆయిల్ అనేది కొంచెం ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఏదైనా టేస్ట్ మారుతుందన్నమాట. కొంచెం ఫ్రై చేస్తుంటే అది తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట, మనకు ఆయిల్లో ఫ్రై చేసిన ఐటమ్ ఏదైనా కూడా. సో అలానే ఈ సాంబార్ కూడా. సో మరీ ఎక్కువ ఆయిల్ ఏమీ యూస్ చేయలేదండి, నార్మల్గానే యూస్ చేసాం కదండి. సో ఇలా కలాయి పెట్టేసుకున్న తర్వాత కారం వేసుకున్నానండి. నేను వచ్చేసి ఒక అర స్పూన్ కారం వేసుకున్నాను. మీకు ఇంకా ఘాటైన కారం ఉంటే ఇంకా తగ్గించి వేసుకోవచ్చు, లేదా ఇంకా కారంగా మీకు కావాలనుకుంటే ఇంకా స్పూన్ ఫుల్గా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను. ఆ పప్పు కొంచెం పైన మునిగేంత వరకు మాత్రమే నీరు పోసుకున్నానండి, ఫుల్గా నీరు పోసుకోలేదు, మీరు అబ్జర్వ్ చేయండి. సో వేసేసి మొత్తం కలిగి పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం కలిగి పెట్టేసుకొని వచ్చేసి మొత్తం పప్పు చుట్టూ అదంతా తీసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పప్పు ఉడికేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ టమాటీలు ఇవన్నీ తర్వాత నేను యాడ్ చేస్తానండి, ముందుగా వేస్తే పప్పు అనేది ఉడకదనమాట, అందుకని వచ్చేసి నేను వేయలేదు. సో చూసారు కదండి, ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్నాను అనమాట. ఇది ఎర్రపప్పు కాబట్టి త్వరగానే ఉడికేస్తుంది. సేమ్ కందిపప్పుతో చేసినా కూడా ఇలానే మెజర్మెంట్స్ అండి, ఇలానే చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూసాను కదండి, వాటర్ అంతా ఇంకిపోయి పప్పు కూడా బాగా ఉడికిపోయింది, కాయగూరలు అన్నీ బాగా మంచిగా ఉడికాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆ పప్పును బాగా మెదిపేసుకుంటూ కొద్దిగా అటు ఇటు కలుపుకున్న తర్వాత టమాటీలు కూడా వేసేసుకోవాలి. టమాటీ వచ్చేసి మీకు ఇష్టం అండి, నేనైతే ఒక టమాటీ పెద్ద టమాటీ తీసుకున్నాను. మీకైతే ఒక రెండైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అసలు వేసుకోకపోయినా టేస్ట్ అనేది మనకు కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బాగా కలియబెట్టుకుంటున్నాను అనమాట. కలియబెట్టేసుకొని మళ్ళీ అది కొద్దిగా మగ్గేంత వరకు ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచారండి. మాడుతుంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి, మరి ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక్క నిమిషం మాత్రం ఉంచుకొని చూడండి ఇలా మొత్తం అంతా పప్పు ఇంత నీట్గా ఉడికిపోయింది, టమాటాలు కూడా మగ్గిపోయాయి అనమాట. సో ఒకసారి మనం మొత్తం అన్నీ మెదిపేసుకుంటే బాగుంటుంది అనమాట సాంబార్లో.
సో మనం తినేటప్పుడు ఏదైనా నార్మల్గా తాగటానికైనా లేదైనా రైస్లో వేసుకొని తినడానికైనా ఆ ఫ్లేవర్ అని తెలుస్తుంది అనమాట. ఇవన్నీ మెదపడం వల్ల చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా చింతపండు, దానికి తగ్గట్టు నాకు ఎంత సాంబార్ అయితే కావాలో అంత తగ్గట్టుగా చింతపండు వేసుకొని ఆ పులుపు అంతా తీసేసుకొని వాటర్లో కలుపుకొని వేసుకుంటున్నాను అనమాట. సో మీరు తయారు చేసే క్వాంటిటీ తగ్గట్టు ఆ పులుపు వేసుకోండి. వేసుకొని దీన్ని నాకు ఇంకా సాంబార్ ఎక్కువ కావాలి కాబట్టి నేను వచ్చేసి ఇంకా ఒక లోట నీళ్ళు కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అంత మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ పప్పు అంతా మెదిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈజీగా అవుతుందన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలియబెట్టేసుకొని ఈ సాంబార్ అయితే కొద్ది ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. సో పొంగు వచ్చేటంత వరకు మరిగించుకోవాలన్నమాట. అప్పుడే ఆ టేస్ట్ అనేది, రుచి అనేది బయటకు వస్తుంది. నిజంగా అచ్చంగా హోటల్లో తిన్నట్లే అనిపిస్తుంది అనమాట. వేడివేడి ఇడ్లీలు సాంబార్ వేసుకొని తింటే అసలు మనం బయట కూడా తినబుద్ధి కాదు, అంత బాగా నచ్చుతుంది అనమాట. నాకైతే సాంబార్ ఈ స్టైల్లో చేసుకున్నానండి. నాకు ఫస్ట్ నుంచి ఇలానే ఇష్టం. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. మీకైతే ఖచ్చితంగా ఈ టేస్ట్ నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. నేనైతే ట్రై చేశాను. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూసి సాంబార్ ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా హోటల్ స్టైల్లో వచ్చే సాంబార్ ఆ రుచి ఫ్లేవర్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 5 నిమిషాల వరకు ఉడికించిన తర్వాత సాంబార్ అనేది ఉడికిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ పొడి ముందుగా తయారు చేసుకున్నాను, దంచి పెట్టుకున్నానండి. అది వచ్చేసి పొడి మొత్తం యాడ్ చేసేసాను. చేసిన తర్వాత ఒక చిన్న ఇంచు ముక్క వచ్చేసి బెల్లం ముక్క అనమాట. ఇదే ప్లేస్లో మీకు బెల్లం లేకపోతే పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే ఇంకా మంచిదనమాట. బెల్లం కూడా వేసేసుకున్నాను చిన్న ముక్క. ఇక్కడ వచ్చేసి మనకు తగినంత ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడే ఫ్లేవర్ అనేది మొత్తం తెలుస్తుంది కాబట్టి మనకు సాంబార్ తగినంత ఉప్పు మాత్రం ఇప్పుడే వేసేసుకోవాలి. అది వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మరిగిన తర్వాత కసూరి మేతి ఉంటుంది కదండి, అది పించి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే ఇదే ప్లేస్లో కొత్తిమీర వేసుకోవచ్చు. నాకైతే కసూరి మేతి ఉంది, యాడ్ చేసుకున్నాను అనమాట. సో సాంబార్ అయితే ఎక్కువగా మరుగుతూ ఉన్నప్పుడు చాలా రుచి అనేది ఇంకా బయటకు వస్తుందన్నమాట. మీరు గుర్తుపెట్టుకొని ఎక్కువ మరుగుతూ ఉండాలి. సో నేను సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇడ్లీలో సాంబార్ యాడ్ చేసుకొని తిన్నాను అనమాట. చాలా మంచిగా రుచి అనిపించింది. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా అసలు ఆ ఇడ్లీకి సాంబార్ కాంబినేషన్ చాలా బాగుందనమాట. రైస్లో కూడా చాలా బాగుంది. సో పిల్లలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది రుచి అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా వీడియో హైప్ కూడా చేయండి. ఇంకా thanks for watching.